అపవాది సాతాను బైబిల్లో వాడికి పెట్టబడిన పేర్లు. నేనంటాను, దేవుని సముఖములో ఒకప్పుడు దూతల సమూహం ఉండి దేవుని నిత్యము కొనియాడి సన్నుతించేటువంటిది, దేవుని ఘనపరిచేటువంటిది, దేవుని ప్రస్తుతించటానికి దూతల సమూహము పనిచేస్తూ ఉండేది. లూసిఫర్ అనేటువంటిది ప్రధానమైన దూత తన మనస్సులో దేవుని కంటే ఎక్కువగా తనను తాను హెచ్చించుకోవడం ప్రారంభించాడు. ఎప్పుడైతే దేవుని కంటే తనను తాను గొప్పగా ఎంచుకో హెచ్చించుకోవడానికి ఎంచుకోవడానికి ప్రయత్నించాడో, దేవుడు ఈ లూసిఫర్ అనబడిన వాడిని ఈ భూమి మీదకి త్రోసివేయటం జరిగింది. మనం యెషయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని నుండి మనము చదువుతూ ఉంటే, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి అనే మాటలు మనం చూస్తాం కదా. ప్రియమైన వార్లారా, దేవుడు గెంటు వేస్తే, తోలి వేస్తే అక్కడ నుండి భూమి మీదకి పడ్డాడు. భూమి మీద పడి పడగానే ఏదేను తోటలో ఒక వ్యక్తిని చూచాడు. అచ్చం దేవుళ్లాగానే ఉన్నాడు. ఆయనే ఆదాము గారు. ఆదాము గారి పోలిక, ఆదాము గారి స్వరూపం దేవునిది. దేవుని పోలిక, దేవుని స్వరూపము కలిగిన ఆదామును చూచి ఈ తోలివేయబడిన లూసిఫర్ అపవాది ఉలిక్కి పడ్డాడు. కారణం ఏంటంటే, ఆయన గెంటేస్తే ఇక్కడికి వచ్చి పడ్డాను, ఇదేంట్రా బాబు ఇక్కడ కూడా ఆయనే ఉన్నాడు, పైనో దేవుడున్నాడు, క్రిందో దేవుడున్నాడు అని చెప్పి పైనున్న దేవుణ్ణి నేనేమి చేయలేకపోయాను, ఈ ఏదేను తోటలో ఉన్న దేవుణ్ణి నేనేమైనా చేయగలను అని ప్రయత్నించాడు. ఆ ప్రయత్నంలో బాగానే భాగంగానే ఆదామును మోసపరచాలని చూచాడు. ఆదామును మోసపరచాలని ప్రయత్నించాడు. ఆదామును మోసపరచటానికి ఎంత ప్రయత్నించినా ఆదాము గారు అపవాది యొక్క కుట్రలో, కుతంత్రంలో ఇతడు పాల్గొలేకపోయాడు. నేనంటాను, ఆదాము గారిని జయించలేకపోయాడు. ఒక మాటలో ఆదాము గారిని జయించలేకపోయాడు. ఆదాము గారి ముందు అపవాది తంత్రాలు ఏమీ పని చేయలేదు. నేనంటాను, ఆ తరువాత ఇట్లా కాదని చెప్పి సర్పాన్ని దూతగా చేసుకుని సర్పము రూపములో అవ్వమ్మ దగ్గరికి వెళ్ళాడు. అవ్వమ్మ గారిని చాలా సునాయాసంగా సర్పం రూపములో ఇది నిజమా అని చెప్పి అనుమానము అనేటువంటి బీజాన్ని వేసి అక్కడ మోసములో పడవేసినట్లుగా మనము గ్రహించగలం. ఈ సంగతులన్నీ పౌలు భక్తుడు మనము క్రొత్త నిబంధనలో తిమోతికి రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయములో స్పష్టంగా రాయబడింది. పద్నాలుగవ వచనములో ఆదాము మోసపరచబడలేదు కానీ అవ్వ మోసపరచబడి అపరాధములో పడెను అని రాయబడింది. ఆదాము మోసపరచబడలేదు కానీ అవ్వ మోసపరచబడి అపరాధములో పడెను అనంటే, మీరు ఈ మాట జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే, ఆదాము మోసపరచబడలేదు కానీ, గాని అంటే ఆదామును మోసపరిచింది ఎవరు? ఆదామును మోసపరచటానికి ఏదేను తోటలోనికి వెళ్ళింది ఎవరు? ఆలోచన చేయండి ప్రియమైన వార్లారా. ఆదామును ఎన్నో విధాలుగా మోసములోనికి నెట్టడానికి, పాపములోనికి నెట్టడానికి, శాపములోనికి నెట్టడానికి ప్రయత్నించింది ఎవరు? అవును, అపవాదే, అపవాదే. ఎంత ప్రయత్నించినా వాడి తంత్రాలు ఆదాము గారి దగ్గర నెరవేరల. ఆదాము గారు మహాజ్ఞానండి. ఆదాము గారు మహా తెలివైన వాడు. ఆదాము గారు దేవుని పోలిక, దేవుని స్వరూపము కలిగిన వాడు. ఆదాము గారు అపవాదిని, అపవాది యొక్క శోధనకు లోను కాకుండా అద్భుతంగా అతడు తప్పించబడ్డాడు. నేనంటాను, మనము దేవుని పిల్లలంగా అపవాది తంత్రములను ఎరగని వారం కాదు. ఎరిగి ధైర్యంగా వాక్యమనే ఖడ్గము చేత వాడిని ఎదుర్కొందాం.